పట్టులో ఎవర్ గ్రీన్ ఐటమ్ తీసుకువచ్చినాను.
ఆహా!
ఫోర్ ఫోర్ పీస్ది చిన్న కాంబో సెట్స్ ఉన్నాయి సార్.
హుహు.
చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి.
అచ్చా!
ఇప్పుడు మ్యారేజ్ సీజన్కి ఎలాంటి ఐటమ్ కావాలా అంటే అలీనా సారీస్కి ఒక్కసారి విజిట్ చేయండి.
ఓహో!
పాసిబుల్ లేదు మీరు చాలా దూరం ఉన్నారంటే చూడండి ఐటమ్ చూడండి sir, super item, super cloth చూడండి.
ధమాకా ఐటమ్ ఉంది ఇది.
ఇలా ఇది జాకెట్ బార్డర్ చూడండి ఫైమ్ గారు ఎలాగా కింద బార్డర్ పైన లుక్ ఎలాగా ఉంది, చీర ఎలా ఉంది చూడండి.
చూడండి బాబు. అబ్బా! మస్తుంది ఐటమ్.
Fancy cloth, fancy items.
Okay.
Alina Sarees అంటే చాలా చాలా ఫ్యాన్సీ కొత్త రకాలు ఉంటుంది.
కొత్త కొత్త రకాలు.
ప్లస్ ఫ్యాన్సీ ట్రెండింగ్ వెరైటీ దొరుకుతుంది మీకు. చాలా చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి చూడండి సార్.
వా! చాలా బాగుంది.
ఫ్యాన్సీ ఐటమ్ వచ్చింది. దీనిపైన వర్క్ బ్లౌజ్ ఇచ్చినారు.
హ్మ్.
ఇంకా ముందు వచ్చినాయి వర్క్ బ్లౌజ్ రాలేదు. చాలా మంచి సేల్ అయిపోయినాయి. ఇప్పుడు అప్డేట్ కొంచెం చూడండి ఐటమ్ చూడండి.
ఆ! ఎంత బాగుంది చూడండి ఐటమ్. మంచి మీకు మొత్తం ఫుల్ చూడండి, పెళ్లి సీజన్లో అయితే ఇప్పుడు చాలా మంచిగా ఉంటుంది.
ఇది మీ కొంగుకి మొత్తం టజల్స్ ఉంటుంది. ఇది పెళ్లి సీజన్ ఉన్నాయి కదా, ఇది కోసం ఎలాంటి ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఐటమ్ తీసుకొచ్చినాను.
అవును.
మన కస్టమర్ ఎలాంటి ఐటమ్ తీసుకోపోయి సగం సగం లాభం తినొచ్చు. సూపర్ ఐటమ్ ఉంది. ఇది క్లాత్ అయితే ఇప్పుడు దసరా నుంచి నడుస్తున్నాయి మా స్మెల్లో.
ఓహో! మాస్మల్లో.
దీనిపైన ఐటమ్ పేరు అయితే తాజ్ మహల్ ఉంది. ఐటమ్ చూడండి సార్, మొత్తం ఇది ఐటమ్ చూడండి.
వావ్! ఫుల్ ఫ్యాన్సీ ఐటమ్ ఉంది ఇది. హ్మ్.
తాజ్ మహల్ చెప్పిన లెక్క కాదు, ఐటమ్ కూడా తాజ్ మహలే ఉంది.
తాజ్మహల్.
చీర డిజైన్ అయితే చూడండి ఇలాగా ఫ్యాన్సీ కింద బార్డర్ వస్తుంది మీకు.
చూడండి బాగుంది.
చీర అయితే బంగారం ఉంది చూడండి.
ఫ్యాన్సీ జరీ వాటర్.
ఇలా చీర. ఇది అయితే కొంగు. దీంట్లో అయితే మీకు జాకెట్ ఉన్నాయి. చీర డిజైన్ చూడండి sir. Eight eight piece colour chart వస్తుంది మీకు. ప్రతి కలర్ వేరే వేరే ఉంటుంది. డిజైన్స్ కూడా ఉన్నాయి. ప్రతి ఒక్క సింగిల్ డిజైన్ చూపిస్తున్నా మీకు చూడండి. ఇది కొంగు. దీంట్లో మీకు ఇలాగా ఎయిట్ ఎయిట్ పీస్కి ఇలా రావు. సూపర్ బై సి కలర్ షార్ట్ ఉన్నాయి చూడండి. ఇలా ఇది అయితే కొంగు చూడండి.
చూడండి
బ్లౌజ్ అండ్ కొంగు డిఫరెంట్ ఇచ్చినారే మీకు. చాలా న్యూ, చాలా బాగా ఉంది ఐటమ్.
చాలా బాగుంది.
దీంట్లో ఎలాంటి పౌచ్ ప్యాకింగ్లో వస్తుంది మీకు. హాట్ కేక్ ఐటమ్ ఉంది మన షాప్ది. ఇది చూడండి కొంగు మొత్తం కింద పైన టూ సైడ్ కట్ వర్క్ మొత్తం చూడండి.
బాబా చూడండి.
Hello friends, welcome back to Alina Sarees God Gift Market, Rikabganj, Hyderabad. ఎలా అన్నారు మీరు? అందరు బాగా ఉన్నారు కదా. ఇప్పుడు మీరు చూస్తున్న అలీనా సారీస్ స్పెషల్ వీడియో. ఇది మ్యారేజ్ స్పెషల్ వీడియో తీసుకొచ్చినాను. ప్లస్ దివాళీ ధమాకా కూడా తీసుకొచ్చినాను. అలీనా సారీస్ అందరికీ తెలిసినే ఉంది. చాలా మంచి మంచి బ్యాక్ టు బ్యాక్ వీడియో వస్తూనే ఉంటుంది. మన దగ్గర కొత్త కొత్త ఐటమ్స్, న్యూ న్యూ ఐటమ్స్ పైన కొత్త కొత్త ఆఫర్ తీసుకొస్తున్నాను. మన దగ్గర డైరెక్ట్ ప్రైజెస్ ఉంటుంది, కాస్ట్ టు కాస్ట్ ఉంటుంది, నో జిఎస్టీ ఉంటుంది. మన దగ్గర minimum bill five to ten thousand compulsory ఉంటుంది. మన దగ్గర ఇప్పుడు బిల్ చేయాలా అంటే మినిమం బిల్ ఫైవ్ థౌసండ్ అయిపోయింది. ఎందుకంటే దసరా ఉన్నాయి కాబట్టి టెన్ థౌసండ్ పెట్టాను. ఇప్పుడు దసరా అయిపోయింది. మన సన్న చీరలు ఫైవ్ మ్యారేజ్ సీజన్ కాబట్టి ఓన్లీ ఫైవ్ థౌసండ్ బిల్, ఐదు వేలు తీసుకొచ్చి బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు మీరు. అలాంటి ఆఫర్ తీసుకొచ్చినాను. ప్లస్ ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఉన్నాయి కాబట్టి చాలా న్యూ న్యూ ఐటమ్స్, కొత్త కొత్త ఐటమ్స్ మ్యారేజ్ పెట్టడానికి కూడా రీసెలర్స్కి చాలా మంచి బెనిఫిట్ ఐటమ్ తీసుకొచ్చినాను. ఈ వీడియో స్టార్ట్ నుంచి ఎండ్ వరకు మిస్ చేయవద్దు అండి. అలీనా సారీస్ అంటే జెన్యూన్ షాప్ ఉంది, అందరికీ తెలిసినది. పాత కస్టమర్కి, న్యూ కస్టమర్ కోసం ఒకసారి అడ్రస్ కూడా చెప్తున్నాను. అడ్రస్ మీరు కొంచెం చూడండి. మా షాప్కి రావాలంటే మదీనా మార్కెట్ సిగ్నల్ నుంచి హైకోర్టు రోడ్ వెళ్తుంది. ఆ రోడ్కి మీరు వెళ్తే రైట్ సైడ్లో షాదాబ్ కనిపిస్తుంది హోటల్. షాదాబ్ తర్వాత పెట్రోల్ పంప్, పెట్రోల్ పంప్ దాటిన తర్వాత సెకండ్ లెఫ్ట్, సిగ్నల్ నుంచి సెకండ్ లెఫ్ట్కి లోపల వస్తే సునీత టెక్స్టైల్ కూడా షోరూమ్ ఉన్నాయి. అక్కడ వచ్చి మీరు కాల్ చేయండి. సునీత బ్యాక్ సైడ్ గ్రౌండ్ ఫ్లోర్లోనే మనది షాప్ ఉన్నాయి. ఏమైనా అర్థం రాకపోతే మాది స్క్రీన్ పైన నంబర్స్కి కాల్ చేయండి, మీకు డైరెక్ట్ షాప్కి లొకేషన్ కూడా చూపిస్తున్నాను. ఇప్పుడు one by one item start చేస్తాం, పదండి. ఫస్ట్ ఐటమ్ స్టార్ట్ చేసిన చూడండి, చాలా ధమాకా ఐటమ్ ఉంది. ప్యూర్ లక్ష్మీపతి క్లాత్ ఉంటుంది.
అచ్చా,
కింద మీకు ఫ్యాన్సీ బార్డర్ ఇచ్చినారు. Eight eight piece colour matching ఉంటుంది మీకు. ఇందులో డిజైన్ వస్తూనే ఉంటుంది, పోతూనే ఉంటుంది. ఇప్పుడు ఒక డిజైన్ పీస్ ఇస్తున్నాం మీకు చూడండి ఇలా.
ఓకే
ఇది అయితే మీకు జాకెట్ ఉంది చూడండి, బార్డర్ మ్యాచింగ్లో కంట్రాక్ట్స్ జాకెట్ ఉంటుంది. ఈ చీర డిజైన్స్ మొత్తం మీకు ఎలా ఉంటుంది. ప్యూర్ జార్జెట్ లక్ష్మీపతి క్లాత్ ఉంటుంది. కింద ఫ్యాన్సీ షిమ్మర్ బార్డర్ ఇచ్చినారు మీకు.
Okay
Eight eight piece colour chart ఉంటుంది చూడండి. ఇది అందరికీ తెలుసు అలీనా సారీస్ అంటే ఫస్ట్ ఐటమ్ చాలా ధమాకా ఐటమ్ కూడా, చాలా బంపర్ ఆఫర్ ఉంటుంది. ఇది కొంగు ఉన్నాయి. దీంట్లో మీకు ఇలాగా eight eight piece colour chart ఉంటుంది. ఇలా ఎయిట్ పీస్ కలర్ మ్యాచింగ్. ఇందులో కంట్రాక్ట్స్ ఇచ్చినారు, దీంట్లో సేమ్ మ్యాచింగ్ ఉంటుంది మీకు.
ఓకే,
ఇందులో కూడా ఇలాంటి డిజైన్స్ వస్తూనే ఉంటుంది. ధర ఏం ధర చేస్తే అందరు పరేషాన్ అయిపోవాలి.
అచ్చా, two ninety nine.
Only two ninety nine rupees sir, just two ninety nine rupees plus no G S T, no extra charges.
Wow, అచ్చా, చాలా తక్కువ ప్రైస్.
లక్ష్మీపతి క్లాత్ ఇస్తున్నాను సార్. సన్న చీరలు వస్తుంది మీకు. Fancy item just two ninety nine rupees. Next ఇంకొకటి చాలా మ్యారేజ్ సీజన్కి స్పెషల్ ఐటమ్ ఉన్నైతే ప్యూర్ జారా క్వాలిటీ ఉంటుంది. ఇది ప్యూర్ జారా ఉంటుంది.
ప్యూర్ జారా.
ఒక్కొక్క డిజైన్లో మీకు six colour chart, four chart, eight piece the chart ఉంటుంది మీకు. చాలా బల్క్గా క్వాంటిటీ తీసుకొచ్చిన చూడండి. న్యూ డిజైన్స్ వచ్చినాయి మన కస్టమర్స్ కోసం. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఉన్నాయి కదా సార్ ఫహీమ్ గారు, పెట్టడానికి చాలా మంచి సేల్ అవుతుంది ఈ ఐటమ్.
అవునవును,
ఇది రీసెల్లర్స్ వాళ్ళకి కూడా చాలా మంచి ఉంటుంది.
ఓకే
ఇది కొంగు ఉన్నాయి మీకు. చీర డిజైన్ చూడండి ఇలా మొత్తం eight eight piece colour chart ఉన్నాయి.
చూడండి.
Dusty matching, light matching, dark matching అన్నీ ఉంటుంది మీకు దీంట్లోనే. ఇది అయితే మీకు జాకెట్ చూడండి, ఫ్లవర్స్ మ్యాచింగ్లోనే కంట్రాక్ట్స్ మీకు జాకెట్ ఇచ్చినారు.
అవునండి, చూడండి.
దీంట్లో మీకు డిజైన్స్, కలర్స్ ఇది చూడండి. ఇది ఎయిట్ కలర్ చార్ట్ ఉన్నాయి. ఇది ఇలాంటి మీకు వేరే వేరే డిజైన్స్, వేరే వేరే ప్యాటర్న్స్ వస్తూనే ఉంటుంది. కలంకారీ కూడా అవైలబుల్ ఉంటుంది. ఫ్లవర్ చార్ట్, డార్క్ షార్ట్, అన్ని డిజైన్స్ అవైలబుల్. కనీసం వంద పైన డిజైన్స్ దొరుకుతుంది మన దగ్గర. ఇది మన బ్యాక్ సైడ్ చూడండి, ఇలా చాలా స్టాక్ ఉంది.
అవును, చాలా డిజైన్స్ ఉన్నాయి.
చాలా చాలా తక్కువ ధర, ధర అయితే చాలా చాలా తక్కువ. ఓన్లీ టూ ఫార్టీ రూపీస్, రెండు వందల నలభై రూపాయలు, Just two forty rupees.
రెండు just two forty.
మార్కెట్లో పెద్ద నుంచి పెద్ద సెలవు తిరిగి చూడండి, two seventy five rupees plus G S T ఉంది. అలీనా శారీస్లో మీకు దివాళీ ఆఫర్ చెప్పినా కదా, ఆఫర్ ప్రైజెస్లో only two forty rupees. Next ఇంకొకటి డిజిటల్ సాటిన్ జరీ మన షాప్ది చాలా హాట్ కేక్ ఐటమ్ ఉన్నాయి.
Digital satin zari.
మార్కెట్లో కూడా చాలా మూవింగ్ ఉన్నాయి.
అచ్చా,
దీంట్లో మీకు చాలా డిజైన్స్ దొరుకుతుంది మీకు. ఇప్పుడు ప్రెసెంట్ మూడు డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి. మూడు డిజైన్స్ చూపిస్తున్నాను చూడండి.
ఇది ఒక చీర పీస్ వేసిన చూడండి, మీకు క్లాత్ ఐడియా అయిపోతుంది ఎలా ఉంది మీకు. ఇది చూడండి, ఇదేదో జాకెట్ సాటిన్ బార్డర్ వస్తుంది, ప్లస్ జరీ ఉంటుంది బార్డర్లో మీకు.
సాటిన్ జరీ సారీ
చీర మొత్తం ఎలా ఉంటుంది, ఫ్యాన్సీ క్లాత్ ఉంటుంది మీకు. ఇది చూడండి, ఇది ఈ డిజైన్ హాట్ కేక్ డిజైన్ ఉన్నాయి. ఇది వేరే వేరే డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది అయితే కొంగు ఉన్నాయి చూడండి మీకు. దీంట్లో మీకు కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తా. చిన్న కాంబో సెట్ ఇచ్చినారు మీకు, సిక్స్ పీస్ కలర్ షార్ట్ ఇందులో మీకు. ఎలా ఎలాగా ఎలాగా మీరు ఓన్లీ ఫర్ స్క్రీన్ షాట్ తీసి పంపండి మనకు.
మంచి డిజైన్ ఉంది.
దీంట్లో మీకు వేరే వేరే డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది డస్టీ మ్యాచింగ్, ఈ డిజైన్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, ఈ డిజైన్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ధర అయితే చాలా చాలా తక్కువ, only three sixty nine rupees పడుతుంది మీకు, మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు సార్.
వేరే designs just three sixty nine
నెక్స్ట్ ఇంకొకటి ప్యూర్ వెయిట్లెస్ పైన మీకు వర్క్ బ్లౌజ్ తీసుకొచ్చినాను. చాలా న్యూ item ఉన్నాయి.
work blouse
కొంగుకి మొత్తం టజల్స్ ఉంటుంది మీకు. బట్ట అయితే చాలా వెయిట్లెస్ క్లాత్ ఉంది మీకు. చూడండి, ఇది చూ
వా మంచి ఐటమ్ చూడాలి, బాగుంది చూడండి.
చూడండి ఇది కొంగు వస్తుంది మీకు. కొంగుకి మొత్తం టజల్స్ వచ్చినాయి. సిక్స్ సిక్స్ పీస్ది కలర్ షార్ట్ ఉంటుంది మీకు. డస్టీ మ్యాచింగ్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది బట్ట చాలా.
స్మూత్ ఉంటుంది బట్ట.
చూడండి ఇలాగా దీనిపైన మీకు ఫ్యాన్సీ బ్లౌజ్ వస్తుంది, Separate work blouse.
అచ్చా, separate work blouse.
ఇది చూడండి,
ఓకే చూడండి,
ఇది వర్క్ బ్లౌజ్ వస్తుంది మీకు. Six six piece colour chart ఉన్నాయి. ఇలాగా చిన్న చిన్న కాంబో సెట్స్ ఉన్నాయి. ఏమైనా ఇందులో కావాలన్నా మీరు ఓన్లీ స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్స్కి సెండ్ చేయండి. ధర అయితే చాలా చాలా తక్కువ, only three hundred and sixty five rupees, just three sixty five, మూడు వందల అరవై ఐదు రూపాయలు.
three sixty five.
నెక్స్ట్ ఇంకొకటి చాలా చాలా ఫ్యాన్సీ ఐటమ్, చాలా ట్రెండింగ్లో ఉన్న ఐటమ్ ఇది. ఇది చూడండి, ఇలా ఐటమ్ చూడండి సార్. ఇందులో మీకు సిక్స్ సిక్స్ పీస్ది కలర్ షార్ట్ వస్తుంది మీకు.
అచ్చా చూడండి
ఈ డిజైన్ కూడా ఒక్క పీస్ వేసిన చూడండి.
చూడండి, అచ్చా
ఇది అయితే మీకు జాకెట్ బార్డర్ మ్యాచింగ్లో కంట్రాక్ట్ జాకెట్ ఇచ్చినారు మీకు.
ఓహో చూడండి బాగుంది.
చీర డిజైన్ అయితే చూడండి ఇలాగా ఫ్యాన్సీ కింద బార్డర్ వస్తుంది మీకు. చీర అయితే బంగారం ఉంది చూడండి ఇలా చీర.
ఫ్యాన్సీ జరీ water.
ఇది అయితే కొంగు. దీంట్లో కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తారు చూడండి. విత్ ఫోటో విత్ కవర్తో సహా ఉంటుంది మీకు. ఎలాంటి కలర్ షార్ట్. ధర అయితే చాలా చాలా తక్కువ, only three ninety five rupees, just three ninety five rupees plus no G S T, no extra charges.
Three ninety five. బాగుంది చూడండి.
Next item కూడా చాలా చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి చూడండి సార్.
వా చాలా బాగుంది.
ఫ్యాన్సీ ఐటమ్ వచ్చింది. దీనిపైన వర్క్ బ్లౌజ్ ఇచ్చినారు. ఇంకా ముందు వచ్చినాయి వర్క్ బ్లౌజ్ రాలేదు, చాలా మంచి సేల్ అయిపోయినాయి. ఇప్పుడు అప్డేట్ కొంచెం చూడండి ఐటమ్ చూడండి.
ఎంత బాగుంది చూడండి ఐటమ్.
ఇది మీ కొంగుకి మొత్తం టజల్స్ ఉంటుంది, వివింగ్ ఉన్నాయి, ఇది ప్రింట్ కాదు, మొత్తం వివింగ్ ఉన్నాయి.
మంచి మీకు పూరా మొత్తం ఫుల్ వీవింగ్ వీవింగ్.
ఇది చూడండి ఇలా కొంగు నుంచి షోల్డర్ వరకు ఫుల్ స్టోన్స్ వస్తుంది మీకు.
ఓహో
తర్వాత కింది స్కర్ట్లో ఉంటుంది మీకు.
ఓకే,
ఐటమ్ లుక్ చూడండి, వీడియోలో ఓపెన్ అయితేనే మీకు అర్థం వస్తుంది ఇంత ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి.
అవునవును చాలా ఫ్యాన్సీ ఉంది ఐటమ్. ఇది ప్రింట్ కాదండి, మీకు వీవింగ్ ఉంది, వీవింగ్ మొత్తం.
దీని వివింగ్ ఉన్నాయి మొత్తం. ఇది చూడండి, దీనిపైన ఇదే బ్లౌజ్ ఇచ్చినారు మీకు. దీంట్లో సిక్స్ సిక్స్ పీస్ది కలర్ షార్ట్ చూడండి.
Okay,
ధర కూడా చాలా చాలా తక్కువ, only just four twenty five rupees sir, నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు.
four twenty five. ఫోర్ ఐటమ్ చూడండి ఎంత బాగుంది, చాలా తక్కువ ప్రైస్,
ఎలాంటి ఐటమ్స్ సగం సగం లాభం రాకపోతే చెప్పండి, ఎలాంటి ఐటమ్స్ ఉన్నాయి.
Only four twenty five.
Just four twenty five. ఇంకొకటి చాలా న్యూ ఐటమ్ తీసుకొచ్చిన చూడండి ఫైమ్ గారు.
వా mirror work
కింద mirror and cut work combination చీర మొత్తం స్టోన్ వస్తుంది. బట్ట చాలా ప్యూర్ జార్జెట్ క్లాత్ ఉంది మీకు.
జార్జెట్ క్లాత్లో
సిక్స్ సిక్స్ పీస్ది కలర్ షార్ట్ ఉన్నాయి చూడండి. ఒక పీస్ కూడా చూపిస్తా అయిపోయి మీకు.
చూడండి, cut work mirror work.
ఇది చూడండి, Cut and mirror combination, కొంగుకి మొత్తం కట్ ఇచ్చినారు మీకు. ఇది చూడండి ఇలా ఐటమ్స్ చాలా న్యూ. అలీనా సారీస్ అంటే అందరికీ తెలుసు, న్యూ ఐటమ్స్. మన దగ్గర పాత ఐటమ్స్ లాట్ గీట్ ఏముండదు, కొత్త కాన్సెప్ట్ కొత్త ఐటమ్ పైన ఆఫర్ పెడతాను.
అవునండి,
ఇది మొత్తం కొంగు నుంచి షోల్డర్ వరకు చీర ఆరున్నర మీటర్ ఉంటుంది. ఇది ఇది చూడండి, ఇది బ్లౌజ్.
బ్లౌజ్ కూడా వర్క్
ఇంతవరకు మీకు బ్లౌజ్ ఉన్నాయి. ఇది లోపల వెళ్ళిపోతుంది. ఇది మొత్తం చీర మొత్తం ఫుల్ కట్ అండ్ స్టోన్. దీంట్లో కలర్ మ్యాచింగ్ కూడా సిక్స్ సిక్స్ పీస్ది కలర్ షార్ట్, మొత్తం డార్క్ షార్ట్ ఉన్నాయి సి బై సి కలర్ నుంచి.
చూడండి,
ఇది చూడండి ఇలాగా ఇలా ఓన్లీ ఫర్ ఇలా స్క్రీన్ షాట్ తీయాలి, పంపాలి. ధర చాలా చాలా తక్కువ, only three ninety rupees, మూడు వందల తొంభై రూపాయలు సార్.
three ninety
నెక్స్ట్ ఇంకొకటి చాలా చాలా న్యూ ఐటమ్ ఉన్నాయి చూడండి సార్.
న్యూ ఐటమ్,
ప్లేన్ చీర ఉందో మీకు త్రీ కలర్స్ మ్యాచింగ్ ఉన్నాయి. దీనిపైన వర్క్ అట్ the blouse ఇచ్చినారు.
work blouse.
ఒక్క చీర కూడా పీస్ వర్క్లో మొత్తం మిర్రర్ కాంబినేషన్. ఇప్పుడు చాలా ట్రెండింగ్ న్యూ న్యూ ఐటమ్. ఎప్పుడైనా మన ప్రతి వీడియో చూడండి, అలీనా సారీస్ మొత్తం న్యూ ఐటమ్స్ దొరుకుతుంది మీకు.
అచ్చా, మంచిగా డబల్ షర్ట్లో.
ఇది అయింది చూడండి, ఇది కొంగుకి మొత్తం టజల్స్ ఫుల్ మిర్రర్ ఉంది మీకు. ఇది చూడండి ఇలాగా కింద కంట్రాక్ట్స్ బార్డర్ ఇచ్చినారు. దీనిపైన మీకు వర్క్ ఎట్ the blouse. ఇది చూడండి ఎండ్ వరకు మొత్తం ఫుల్ వర్క్ ఉన్నాయి.
ఓకే చూడండి,
దీంట్లో మీకు సిక్స్ సిక్స్ పీస్ది కలర్ షార్ట్ ఉన్నాయి. దీనిపైన ఇలాంటి fancy blouses, pure laser cloth ఉన్నాయి. ఇది చూడండి మొత్తం ఫుల్ వర్క్ the blouse వస్తుంది మీకు.
చూడండి బాగా
హ్యాండ్స్కి ఇదే హ్యాండ్స్కి వస్తుంది వర్క్ మీకు.
mirror work
Six six piece the colour chart, light and dark combination ఉన్నాయి మొత్తం చూడండి. ప్రైస్ ఏముంది sir? Just three ninety five rupees, three ninety five rupees, మూడు వందల తొంభై ఐదు రూపాయలు.
three ninety ఫైవ్లో. వా వా మంచి ఐ చూడండి బాగుంది ఐటమ్,
నెక్స్ట్ ఇంకొకటి మధురై పట్టు. మధురై పట్టులో కాపర్ గోల్డ్ తీసుకొచ్చినాను.
మధురై పట్టు. ఓకే
దీంట్లో కూడా six six piece the colour chart ఉన్నాయి చూడండి. ఇప్పుడు మ్యారేజ్ సీజన్కి అలాంటి ఐటమ్స్ మా రీసెలర్స్కి చాలా మంచిగా సేల్ అవుతుంది, లాభం కూడా చాలా వస్తుంది.
అవునవును.
చూడండి ఇలా
ఓకే
మొత్తం మొత్తం ఫుల్ స్టోన్ ఉంటుంది. ఇది కొంగు చూడండి, ఇది చీర డిజైన్స్ మొత్తం ఇలాగా చిన్న చిన్న బూటర్స్ వస్తుంది మీకు విత్ స్టోన్ ఉన్నాయి.
ఓకే చూడండి, విత్ స్టోన్ ఉంటాయి
కొంగు నుంచి షోల్డర్ వరకు ఫుల్, తర్వాత కిందికి స్కర్ట్కి స్టోన్ వస్తుంది మీకు. సిక్స్ సిక్స్ పీస్ది కలర్ షార్ట్ ఉంటుంది. వన్ మీటర్ పైన బ్లౌజ్ ఉంటుంది మీకు.
చూడండి.
చూడండి ఇలా దీంట్లో మీకు కలర్స్ కూడా చూపిస్తా చూడండి. సిక్స్ పీస్ది కలర్ షార్ట్ ఎలాగా చూడండి.
జస్ట్ మీకు ఏం చేయాలంటే ఈ స్క్రీన్ షాట్ తీసి అలీనా సారీస్కి స్క్రీన్ పైన నంబర్కి సెండ్ చేయాలి. ఆల్ ఓవర్ ఇండియా సప్లై ఉంది మాది.
అచ్చా,
ధర చాలా చాలా తక్కువ అని చెప్పిన కదా స్టార్టింగ్లో, ఆఫర్ అంటే offer only four hundred and fifty rupees, నాలుగు వందల యాభై రూపాయలు.
చాలా తక్కువ, ఫోర్ ఫిఫ్టీ.
మధురై పట్టు మార్కెట్ మొత్తం చూడండి six fifty six hundred rupees ఉంది, మన దగ్గర just four fifty rupees. Next ఇంకొకటి item showroom variety sir, mass మెల్లో. ఈ దసరాకి న్యూ క్లాత్ షోరూమ్ వెరైటీ, ఈ దసరాకి న్యూ క్లాత్ అంతే మాస్ మెల్లో వచ్చింది.
ఓహో, షోరూమ్ షోరూమ్ అండి. ఓకే,
చాలా న్యూ ఐటమ్ ఉంది, చాలా ఏ డిజైన్ పైన నడుస్తుంది ఇప్పుడు ఇది. ఇది చాలా సూపర్ సూపర్ ఐటమ్.
సూపర్ క్వాలిటీ.
ఇది చూడండి కొంగు, ఈ చీర డిజైన్స్ మొత్తం ఎలా ఉంటుంది మీకు. కింద ఫ్యాన్సీ బార్డర్ ఇచ్చిన మీకు.
జరీ బార్డర్ మంచి
క్లాత్ అయితే చాలా మంచి క్లాత్ ఉంది.
స్మూత్ ఉంటుంది.
ఇది మీకు జాకెట్ చూడండి, మొత్తం చీర పెద్ద జాకెట్ ఉంటుంది మీకు. దీంట్లో మీకు eight eight piece colour shirt వస్తుంది మీకు. అలాగా చూడండి, ధర అయితే చాలా చాలా తక్కువ. షోరూమ్ వెరైటీ ఉన్నాయి, ధర అయితే చాలా చాలా తక్కువ, just five ninety one rupees sir.
Five ninety one only,
Five ninety one రూపీస్లో ఇలాంటి ఐటమ్ అలీనా సారీస్కి రావచ్చు, తీసుకుపోండి.
challenging price.
Challenging price. Market తిరిగి చూడండి, సిక్స్ పైన ఉంది మాస్ మెల్లో అయితే, మన దగ్గర five ninety one rupees only. Next ఇంకొకటి టిష్యూ పైన ఫ్లవర్ టేస్ట్ వచ్చింది, న్యూ ఐటమ్ ఉన్నాయి. ఎలాంటి పౌచ్ ప్యాకింగ్లో ఎలాంటి ఇందులో ఒక చీర కూడా పీస్ వేస్తున్న చూడండి.
అచ్చా,
ఇది ఇది మీకు జాకెట్ వస్తుంది. ఈ చీర డిజైన్స్ మొత్తం ఎలాగా వస్తుంది మీకు.
కొత్త కాన్సెప్ట్ ఉంది.
కింద ఫ్లవర్ బార్డర్ వస్తుంది, డిజిటల్ కనిపిస్తుంది మీకు. ఇది చీర చూడండి, ఇలాగా త్రీ షేడ్స్ వచ్చినాయి, కింద ఫ్లవర్ వచ్చినాయి.
అవును,
చాలా నార్మల్ క్లాత్ ఉంది, ఇది ఫ్యాన్సీ వెయిట్లెస్ క్లాత్ ఉంటుంది మీకు. ఇది అయితే కొంగు, దీంట్లో మీకు six six piece colour chart ఉంటుంది. ఇలాగా చూడండి, ఇలాగా చూడండి, ఇలాగా పౌచ్ ప్యాకింగ్లో గిఫ్ట్ ఇవ్వడానికి చాలా మంచి ఐటమ్ ఉంది. ధర అయితే చాలా చాలా తక్కువ, just four thirty five rupees, నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలు.
Just four thirty five.
షోరూమ్ వెరైటీ, ధర అయితే చాలా చాలా తక్కువ. నెక్స్ట్ ఇంకొకటి చాలా చాలా న్యూ ఐటమ్, న్యూ ఐటమ్ వచ్చి సిల్క్ స్టార్ ఐటమ్ చూడండి sir.
అచ్చా, silk star.
Six piece the colour chart, చాలా చాలా న్యూ ఐటమ్. ఇప్పుడు చాలా ఈ క్లాత్ అయితే చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. దీంట్లో డిజైన్స్ కాన్సెప్ట్ వేరే వేరే వస్తూనే ఉంటుంది. ఇది చూడండి, బ్లాక్ అండ్ మెరూన్ కాంబినేషన్ ఇచ్చినారు మీకు.
ఆహా,
సూపర్ ఐటమ్, సూపర్ క్లాత్ చూడండి. ఇది ఇది జాకెట్ బార్డర్ చూడండి ఫైమ్ గారు ఎలాగా కింద బార్డర్ పైన లుక్ ఎలాగా ఉంది, చీర ఎలా ఉంది చూడండి.
చూడండి బాబు, బా మస్తుంది ఐటమ్.
Fancy cloth, fancy items.
Okay, కొత్త కొత్త రకాలు.
Alina sarees అంటే చాలా చాలా ఫ్యాన్సీ కొత్త రకాలు ఉంటుంది. ప్లస్ ఫ్యాన్సీ ట్రెండింగ్ వెరైటీ దొరుకుతుంది మీకు. ఇది అయితే కొంగు, దీంట్లో మీకు సిక్స్ సిక్స్ పీస్ది కలర్ షార్ట్ ఉంటుంది.
సరే,
ఇలాగా కలర్ షార్ట్ అయితే చాలా మంచి ఇచ్చినారు మీకు. ఓన్లీ స్క్రీన్ షాట్ తీసి పంపండి. ఆల్ ఓవర్ సప్లై ఉంది మాది. Minimum bill five thousand is compulsory. ధర చాలా చాలా తక్కువ, only five hundred and fifteen rupees, ఐదు వందల పదిహేను రూపాయలు.
చాలా తక్కువ.
నెక్స్ట్ ఇంకొకటి మురుగా ప్రింట్. ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్న మురుగా అంటే దీనిపైన మీకు ఫ్యాన్సీ వర్కెట్ బ్లౌజ్ ఇచ్చినారు.
అవును,
Eight eight piece colour chart చూడండి. ఒక చీర కూడా పీస్ వేస్తున్నాను. మొత్తం షిబోరి ప్లస్ మీకు మిడిల్లో సెల్ఫ్ డిజైన్స్ ఇచ్చినారు మీకు.
అచ్చా, మురుగా ప్రింట్.
చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి. దీంట్లో మీకు చాలా రకాలు ఉన్నాయి. ఇది నంబర్ వన్ క్లాత్ చూపిస్తున్నా మీకు. ఇది చూడండి, చీర డిజైన్స్ మొత్తం ఇలాగా. కింద మీకు బిగ్ బార్డర్ ఇచ్చినారు, సటిన్ పట్టి లెక్క బార్డర్ ఇచ్చినారు. చూడండి ఇలా. దీనిపైన మీకు Blouse blouse చూడండి, ప్యూర్ చికెన్ వర్క్ బ్లౌజ్ ఇచ్చినారు మీకు.
మంచి blouse.
ఇలా చూడండి, దీనిపైన eight eight piece colour chart అలాగా చూడండి. ఓన్లీ స్క్రీన్ షాట్ తీసి పంపండి. ధర చాలా చాలా తక్కువ, only three hundred and fifty nine rupees sir, just మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు.
Three fifty nine. వా, చాలా బాగుంది.
నెక్స్ట్ ఇంకొకటి చాలా న్యూ ఐటమ్, ఫ్రాన్స్ రోజ్, చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. ఇందులో eight eight piece colour matching ఉంటుంది మీకు, విత్ పౌచ్ ప్యాకింగ్లో వస్తుంది మీకు.
ఓకే,
చూడండి,
చూడండి,
ఇది చూడు బ్లౌజ్, ఇది చూడండి ఇలాగా ఫ్యాన్సీ బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్.
చీర మొత్తం సెల్ఫ్ జరీ చెక్స్ ఉంటుంది మీకు. చూడండి, C by C colour chart ఉన్నాయి. చూడండి ఇలా.
చూడండి,
ఇది అయితే కొంగు చూడండి, బ్లౌజ్ అండ్ కొంగు డిఫరెంట్ ఇచ్చినారా మీకు. చాలా న్యూ, చాలా బాగా ఉంది ఐటమ్.
చాలా బాగుంది.
దీంట్లో ఎలాంటి పౌచ్ ప్యాకింగ్లో వస్తుంది మీకు. కలర్ షార్ట్ కూడా మొత్తం C by C colour chart ఉన్నాయి. ఇలాగా eight eight piece colour chart చూడండి. ధర అయితే చాలా చాలా తక్కువ, ఓన్లీ నాలుగు వందల ముప్పై రెండు రూపాయలు sir, four thirty two rupees, challenging price.
Four thirty two
Market మొత్తం తిరిగి వచ్చి వెళ్ళిన సారీస్తో తీసుకోపోండి.
తీసుకోవాలి.
నెక్స్ట్ ఇంకొకటి సూపర్ బ్యూటీ దివాళీ ధమాకా ఆఫర్ ఐటమ్ తీసుకొచ్చాను చూడండి. చాలా చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి ఇది. ఒక్కొక్క డిజైన్లో మీకు six six piece the colour chart. ఇది చూడండి, సూపర్ ఐటమ్, బ్యూటిఫుల్. ఇది చూడండి, ధర చెప్తే అందరు షాక్ అయిపోవాలి సార్.
ఆహా,
ఎలాంటి ఐటమ్ ఏం ప్రైస్లో ఇస్తున్నాను, just three ninety nine rupees, just three ninety nine రూపీస్లో బనారస్ ఐటమ్ వచ్చి తీసుకోపోవచ్చు, ఓన్లీ ఫర్ అలీనా శారీస్కి.
three ninety నైన్లో ఉంది. షాకింగ్ షాకింగ్ ప్రైస్ ఇది. ఓహో,
చూడండి, ఇది అయితే మీకు బ్లౌజ్ చూడండి.
చూడండి చూడండి చా
దీంట్లో మీకు ఎలాగ కలర్ మ్యాచింగ్ చూడండి sir, just three ninety nine rupees offer, Diwali Dhamaka offer ఉన్నాయి.
ఆహా, ఆఫర్ ఉంది price.
ఇలాంటి ఆఫర్ మిస్ చేయవద్దు అండి.
చాలా
ఛాన్స్లో డాన్స్ చేయాలంటే అలీనా శారీస్కి తీసుకుపోండి.
మంచి ఐటమ్ ఉంది, చాలా ఐటమ్ ఉంది. Three ninety nine only.
Three ninety nine. Next ఇంకొకటి చాలా చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి చూడండి ఫైమ్ గారు. పైన చెక్స్ వచ్చి కింద కలంకారీ బార్డర్ ఇచ్చినారు మీకు.
వాహా, చూడండి,
కింద పైన టూ సైడ్ బార్డర్ చూడండి, కొత్త కాన్సెప్ట్ ఇది అయితే మీకు జాకెట్ ఉన్నాయి.
కొత్త కొత్త కాన్సెప్ట్.
చీర డిజైన్ చూడండి sir, eight eight piece colour chart వస్తుంది మీకు. ప్రతి కలర్ వేరే వేరే ఉంటుంది, డిజైన్స్ కూడా ఉన్నాయి. ప్రతి ఒక్క సింగిల్ డిజైన్ చూపిస్తున్నా మీకు. చూడండి, ఇది కొంగు. దీంట్లో మీకు ఇలాగా ఎయిట్ ఎయిట్ పీస్కి ఇలా రావు. సో అర్థం కలర్ అర్థం వస్తుంది మీకు ఇలాగా పెడితే. ఎయిట్ పీస్ కలర్ షర్ట్.
అవును,
ధర అయితే చెప్పిన కదా, అలీనా సారీస్లో ఆఫర్ నడుస్తుంది, దివాళీ ధమాకా offer, four hundred and thirty seven rupees only, just four thirty నాలుగు వందల ముప్పై ఏడు రూపాయలు sir, plus no G S T, no extra charges ఉంది.
Four thirty seven.
ఒకటి ఐటమ్ సార్, తాజ్మహల్ ఎక్కడ ఉన్నాయి?
తాజ్ మహల్.
ఆగ్రాలో. నేను అలీనా సారీస్కి తీసుకొచ్చినాను చూడండి.
వా, తాజ్ మహల్ చీర.
Fancy item Taj Mahal, eight eight piece colour chart, pouch ప్యాకింగ్లో super item ఉంది. ఇది క్లాత్ అయితే ఇప్పుడు దసరా నుంచి నడుస్తున్నాయి మాస్ స్మెల్లో.
ఓహో, మాస్మల్లో.
దీనిపైన ఐటమ్ పేరు అయితే తాజ్ మహల్ ఉంది. ఐటమ్ చూడండి సార్, మొత్తం ఇది ఐటమ్ చూడండి.
వావ్, ఫుల్ ఫ్యాన్సీ ఐటమ్ ఉంది ఇది.
తాజ్ మహల్ చెప్పిన లెక్క కాదు, ఐటమ్ కూడా తాజ్ మహలే ఉంది చూడు.
తాజ్ మహల్ లాగా ఉంది చూడండి.
కొంగు మొత్తం ఇది మొత్తం జరీ ఉన్నాయి సార్, ఇది మొత్తం వివింగ్ ఉన్నాయి, ఇది ప్రింట్ ఏం లేదు.
జరీ అంది పాటలు చూడండి ఎంత మంచిగా ఉంది.
Eight eight piece the colour chart ఉన్నాయి. కింద మీకు బార్డర్ ఇచ్చినారు చూడండి ఇలా. ఇది చూడండి.
బట్ట పట్టుకుంటే జారిపోతుంది.
ఇందులో మా దగ్గర పౌచ్ ప్యాకింగ్లో కూడా ఉన్నాయి, బాక్స్లో కూడా ఐటమ్ అవైలబుల్గా ఉన్నాయి. ఎలాంటి కావాలన్నా మన కస్టమర్ సెలెక్షన్ ఉన్నాయి. టూ ప్యాకింగ్స్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి.
చా
దీంట్లో చూడండి సార్, కలర్ మ్యాచింగ్ చూడండి ఎలా ఇచ్చినారు మీకు. Eight eight piece colour chart, showroom variety.
showroom showroom item
Alina సారీస్కి రావాలి, తీసుకోపోవాలి. ధర చాలా చాలా తక్కువ, only six hundred and thirty five rupees sir.
six thirty ఫైవ్లో కేవలం.
ఆరు వందల ముప్పై ఐదు రూపాయలు.
ఓహోహో,
సెవెన్ ఫిఫ్టీ కూడా నేను సేల్ చేస్తే గ్యారంటీ ఉంది, సేల్ అవుతుంది. కానీ మన కస్టమర్కి బెనిఫిట్ ఇవ్వాలి.
ఈజీ ఈజీ
Only six thirty five. Item చూడండి సార్, ఓహోహోహో ఐటమ్ ప్యూర్ జార్జెట్.
ఐటమ్ చూడండి ఎంత బాగుంది. అచ్చా, ప్యూర్ జార్జెట్
జార్జెట్ పైన మీకు ఫ్యాన్సీ బ్లౌజ్ ఇచ్చినారు. ఐటమ్ పీస్ సార్ చూడండి సార్ ఫైమ్ గారు. ఈ మ్యారేజ్ సీజన్కి అలీనా సారీస్కి వస్తే మంచిగా మ్యారేజ్ చేయొచ్చు మీరు.
మంచి ఐటమ్. అచ్చా,
లేకుంటే మన మన రీసెలర్స్ కస్టమర్ దగ్గర వెళ్ళిపోతే అయిపోతుంది పని.
మంచిగా ఉంటుంది ఐటమ్, ఫుల్ ఫ్యాన్సీ ఐటమ్.
చూడండి ఐటమ్ చూడండి sir, pure georgette. Pure georgette పైన మొత్తం మీకు ఇది జరీ ఇచ్చినారు మీకు.
అచ్చా, వీవింగ్ ఉంది ఇది, ప్రింట్ కాదు.
మొత్తం ఇది ప్రింట్ లేదా వీవింగ్ ఉన్నాయి ఇలాగ చూడండి, మొత్తం full weaving.
Okay
Six six piece the colour chart. ఇది డ్రై వాష్ ఐటమ్ ఉన్నాయి ఇది చూడండి. దీంట్లో మీకు కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తారు చూడండి. ఇది అయితే చూడండి ఇలాగా. దీంట్లో మీకు ఎలాంటి ఫ్యాన్సీ బ్లౌజ్ ఇచ్చినారు.
okay,
దీంట్లో కలర్ మ్యాచింగ్ కూడా సూపర్ ఉన్నాయి. ఇది చూడండి ఇలాగా సిక్స్ పీస్ చిన్న కాంబో సెట్స్. ప్రైస్ అయితే షోరూమ్ వెరైటీ, ధర అయితే చాలా చాలా తక్కువ, seven twenty nine rupees, sorry ఏడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు, seven twenty nine rupees.
wow, only seven twenty nine, seven twenty nine only. చూడండి మంచి ఐటమ్ ఉంది. వాహా, చాలా బాగుంది.
ఆఫర్ తీసుకొచ్చిన చూడండి సార్. ఈ ఐటమ్ ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయి.
అవును,
నేను కూడా చాలా బాగా అమ్ముతున్నాను. నేను మళ్ళీ మన కస్టమర్ కోసం ఒక ఆఫర్లో తీసుకొచ్చినాను చూడండి.
చా మొత్తం సీజన్ ఐటమ్ ఉంది ఇది.
సీజన్ ఐటెంలో చాలా అమ్మినాను, ఇప్పుడు కూడా చాలా ట్రెండింగ్ ఉన్నాయి. మన కస్టమర్కి చాలా ఛాన్స్లో తీసుకొచ్చిన మాకు బెనిఫిట్ దొరికినాయి, మన కస్టమర్కి కూడా ఇవ్వాలి. అలీనా సారీస్ది కాన్సెప్ట్ అదే ఉంటుంది, మన కస్టమర్కి బెనిఫిట్ దొరకాలి, అలీనా సారీస్ గుర్తు పెట్టుకోవాలి.
వావ్, అవునవును, కట్ వర్క్ లేస్ బార్డర్. బాబా చాలా బాగుంటుంది, heavy item ఇది.
చూడండి ఇలాగా four four heavy item ఉన్నాయి. ఓన్లీ బాక్స్ తీసేసిన నేను, బాక్స్ వస్తుంది కదా, బాక్స్ తీసి తీసుకొచ్చినాను కస్టమర్కి బెనిఫిట్ ఇవ్వడానికి.
అవునవును, అచ్చా,
చూడండి ఇది జాకెట్, దీంట్లో మీకు ఫోర్ ఫోర్ పీస్ది కలర్ మ్యాచింగ్ చూడండి సార్. ఇలాగా చిన్న కాంబో సెట్స్ ధర అయితే చాలా చాలా తక్కువ, only six hundred and thirty five rupees, ఆరు వందల ముప్పై ఐదు రూపాయలు సార్.
Six thirty five only. ఆహా,
నేనే అమ్మినాను సెవెన్ ఫిఫ్టీ సెవెన్ ట్వంటీ రూపీస్లో. ఇప్పుడు కూడా మార్కెట్లో సెవెన్ హండ్రెడ్ రేట్ ఉన్నాయి. అలీనా సారీస్లో six thirty five rupees only.
చాలా తక్కువ.
నెక్స్ట్ ఇంకొకటి ఓహో బాక్స్ ఐటమ్ చూడండి, ఎవర్ గ్రీన్ ఐటమ్, పట్టులో ఎవర్ గ్రీన్ ఐటమ్ తీసుకువచ్చినాను.
సో ఆహా,
ఫోర్ ఫోర్ పీస్ది చిన్న కాంబో సెట్స్ ఉన్నాయి సార్, చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి.
అచ్చా,
ఇప్పుడు మ్యారేజ్ సీజన్కి ఎలాంటి ఐటమ్ కావాలా అంటే అలీనా సారీస్కి ఒక్కసారి విజిట్ చేయండి.
ఓహో, ధమాకా ఐటమ్ ఉంది ఇది.
పాసిబుల్ లేదు మీరు చాలా దూరం ఉన్నారంటే చూడండి ఐటమ్ చూడండి సార్, ధమాకా ఐటమ్, ధమాకా ఆఫర్ ఉన్నాయి. ఇది ధర కూడా చాలా చాలా తక్కువ, only eight hundred and twenty rupees sir, only just ఎనిమిది వందల ఇరవై రూపాయలు.
వావ్, eight hundred twenty rupees. ఆహా, చూడండి కట్ వర్క్ చూడండి.
థౌజండ్ పైన ఐటమ్ ఉంది అలీనా సారీస్లో ఎనిమిది వందల ఇరవై రూపాయలు. చూడండి చూడండి సార్, నేను చెప్పి స్టార్టింగ్లో నేను చెప్పిన అలీనా సారీస్ చాలా ధమాకా ఆఫర్ తీసుకువచ్చినాను సార్ ఈసారి.
ఓహో, ఐటమ్ చూడండి ఎంత బాగుంది. అవునవును,
అంటే అలీనా సారీస్ వీడియో మిస్ చేసినాం అనుకో కస్టమర్కి చాలా పెద్ద మిస్ అయిపోయినా అనుకోవాలి, కస్టమర్ది లాస్ అవుతుంది మన కస్టమర్కి.
ఐటమ్ కలర్ డిజైన్ వా, చూడండి చూడండి.
చూడండి ఫోర్ ఫోర్ పీస్ది కలర్ షార్ట్, ధర అయితే చాలా చాలా తక్కువ, just eight twenty rupees.
Eight ట్వంటీలో ఇంత మంచి ఐటమ్ వస్తుంది. ఇది తీసుకుంటే బెనిఫిట్ పక్క.
హండ్రెడ్ పర్సెంట్ సగం సగం లాభం రాకపోతే చెప్పాలి మాకు.
అవునవును, ఎందుకంటే ఇది అయితే మంచి దివాళీలో ఇలాంటి ఐటమ్ తీసుకొచ్చారు సార్.
పట్టు ఐటమ్ ఉన్నాయి ప్యూర్, దానిపైన కట్ వర్క్ ఇచ్చినారు,
సార్ అవునవును, ప్రైస్ అయితే చాలా రీజనబుల్, సగానికి సగం ప్రైస్ ఉంది.
రీజనబుల్ ప్రైజెస్, సగం ప్రైస్ లాభం రావాలి మన కస్టమర్కి. ఇంకొకటి బాక్స్ ఐటమ్ ఉన్నాయి చూడండి sir, pure item, work blouse plus వడ్డానంతో సహా ఉన్నాయి మీకు.
చూడండి, అచ్చా
ఐటమ్స్ కూడా ఎప్పీస్ ఇస్తారు చూడండి, with box with catalogue six six పీస్ది combo sets వస్తుంది. దసరాకి చాలా షార్టేజ్ అయిపోయింది మన కస్టమర్కి, మళ్ళీ ఇంకొకసారి మన కస్టమర్కి తీసుకొచ్చినాను చూడండి.
చూడండి, Hot cake item
hot cake item ఉంది మన షాప్ది. ఇది చూడండి కొంగు మొత్తం కింద పైన టూ సైడ్ కట్ వర్క్ మొత్తం చూడండి.
బాబా చూడండి.
ఇది చూడండి మొత్తం ఫ్యాన్సీ ఐటమ్, సిక్స్ సిక్స్ పీస్ది కలర్ షార్ట్.
ఓకే,
ఇది లోపల వెళ్ళిపోతుంది మీకు. దీంట్లో మీకు కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తాను చూడండి. ఇది కొంగు, దీనిపైన మీకు ఫ్యాన్సీ వర్క్ blouse ఇచ్చినారు.
blouse,
బ్లౌజ్ కూడా చాలా హెవీ, సగం సగం వర్క్ రాదు అలీనా సారీస్లో, మొత్తం ఫుల్ work.
wow, high heavy blouse.
చూడండి హ్యాండ్స్కి మొత్తం ఇది ఫుల్ వర్క్ వస్తుంది. ప్లస్ మీకు ఇది వడ్డానం కూడా ఇచ్చినారు.
అచ్చా,
ప్లస్ మీకు six piece colour chart, colour matching కూడా చాలా చాలా మంచి ఇచ్చినారు మీకు.
ఓహో, షోరూమ్ ఐటమ్ ఇది, క్వాలిటీ ప్యూర్ ఉంటుంది మంచిగా.
చూడండి pure quality, pure variety, with box సహా ఉంటుంది. క్వాలిటీలో నో కాంప్రమైజ్ అలీనా సారీస్లో. ధర చాలా చాలా తక్కువ, six hundred and sixty rupees, ఆరు వందల అరవై రూపాయలు పడుతుంది మీకు.
అవును, six sixty rupees only. Wow, double margin item ఇది, మంచిగా సేల్ చేసుకోవచ్చు, మంచి ఐటమ్ ఉంది చూడండి.
నెక్స్ట్ ఇంకొకటి చాలా చాలా షాకింగ్ ప్రైస్లో తీసుకొచ్చినాను, trending item, four four piece the colour chart, pure పట్టులో మీకు కట్ వర్క్ ఇచ్చినారు, విత్ బాక్స్ విత్ క్యాట్లాగ్లో ఐటమ్ ఉన్నాయి.
ఆహా,
ఇది చూడండి ఫోర్ ఫోర్ పీస్ చిన్న కాంబో సెట్స్ ఉన్నాయి చూడండి, ఫ్యాన్సీ చాలా హెవీ ఐటమ్ ఉన్నాయి ఇది.
చూడండి, హెవీ ఐటమ్స్ ఉన్నాయి మొత్తం.
ఇది చూడండి సార్, ఇది కొంగు వస్తుంది మీకు ఇలాగా.
చూడండి, పెళ్లి సీజన్లో అయితే చాలా మంచిగా ఉంటుంది.
ఇది పెళ్లి సీజన్ ఉంది కదా, ఇది కోసం ఇలాంటి ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఐటమ్ తీసుకొచ్చినాను.
అవును.
మన కస్టమర్ ఇలాంటి ఐటమ్ తీసుకోపోయి సగం సగం లాభం తినొచ్చు. ఈ టైప్లో ఐటమ్స్ మార్కెట్లో ఎలెవెన్ ట్వెల్వ్ పైన ఉంది, కానీ అలీనా సారీస్లో షాకింగ్ ప్రైస్లో తీసుకొచ్చినాను. ధర చెప్తే కూడా అందరూ షాక్ అయిపోవాలి. ఇది అయితే జాకెట్ ఉన్నాయి చూడండి సార్. దీంట్లో మీకు కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తా. విత్ బాక్స్ విత్ క్యాట్లాగ్లో ఐటమ్ ఉన్నాయి. Four four piece colour chart ఉన్నాయి.
చూడండి.
కలర్ మ్యాచింగ్ కూడా చూడండి స్వయం గారు, ఇలాగా కలర్ షార్ట్ అన్ని పెళ్లి కలర్స్ ఉన్నాయి మొత్తం
ఆహా, అవునవును, చాలా బాగుంటుంది ఐటమ్ చూడండి.
చూడండి. ధర అయితే చాలా చాలా తక్కువ, only nine hundred and fifty rupees, తొమ్మిది వందల యాభై రూపాయలు.
కానీ సార్ nine fifty సార్ ముందే చెప్పింది షాకింగ్ ప్రైస్ అని.
చెప్పిన కదా, ధర చెప్తే అందరు షాక్ అయిపోవాలి. మార్కెట్ మొత్తం ఎలెవెన్ ప్లస్ ఉన్నాయి, ఎలెవెన్ ట్వెల్వ్.
అవునవును.
అలీనా సారీస్లో only nine hundred and fifty rupees.
వా వా.
ఎలాంటి ఐటమ్స్ ఇంకా చాలా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి, కానీ వీడియో లెంత్ ఆల్రెడీ చాలా పెద్ద అయిపోయినాయి. ఇంకా ఫ్యాన్సీలో పెట్టడంలో చాలా తక్కువ ధరది ఐటమ్స్ అవైలబుల్గా ఉన్నాయి, కానీ వీడియో లెంత్ చాలా తక్కువ ఉన్నాయి మన దగ్గర. ఎలాంటి ఐటమ్స్ కావాలంటే ఒక్కసారి అలీనా సారీస్కి విజిట్ చేయండి, మన ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.